Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి యొక్క పూర్తి ప్రేమ ఎవరిపైన ఉంది, మీ పైననా లేక థర్డ్ పార్టీ వారిపైననా ఈ వీడియోలో చూడండి. థర్డ్ పార్టీ అంటే ఇక్కడ తన ఫ్యామిలీ వస్తుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, తన యొక్క కెరీర్ వస్తుందండి. మీరు ఇంప్లిమెంట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. మీరు ఛానల్ అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే ఇస్తానండి. First card, second. చాలా నెగిటివిటీ అయితే చూపిస్తుందండి. పర్సన్ అయితే బ్యాడ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను ట్రాప్ అయిపోయి ఉన్నారండి. తనని థర్డ్ పార్టీ అయితే చాలా కంట్రోల్ అయితే చేస్తుందండి మీ యొక్క పర్సన్ని. తను ఎట్లా ఉన్నాడంటే ఒక వాటర్లో అయితే స్విమ్మింగ్ చేస్తారు కదా, దాంట్లో శ్వాస రాకుండా ఎలా ఉంటారో అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు తను అందులో చాలా ఇబ్బందిగా అయితే ఉన్నారు. ఆ సిచ్యువేషన్లో నుంచి ఎలా బయటికి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. బ్యాడ్ టైం అని ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తనకున్న సిచ్యువేషన్ ఎప్పుడు ఈ నెగిటివిటీ నుంచి బయటపడతాను అని, అంటే అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి మీ పర్సన్కి 100% మళ్ళీ వారి ఆలోచన, వారి యొక్క ఫాస్ట్ అంటే గత జీవితం గురించి, మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ వైపుగా రావాలి, మీ ఆలోచనలు అయితే మీ పర్సన్ మైండ్లో అయితే తిరుగుతూ ఉన్నాయి, రికాల్ అవుతూ ఉన్నాయి. చాలా నెగిటివిటీ తోటైతే ఉన్నారు.
టాక్సిక్ పీపుల్ తోటి వారు ఉన్నవారైతే అంత మంచి వారైతే కాదు. అంటే ఇతని నుంచి ఈమె నుంచి ప్రాఫిట్, అంటే మగవారైన అనుకోండి వారి యొక్క డబ్బు గురించి థర్డ్ పార్టీ వారి లైఫ్లో ఉండడం, లేదా వారిపైన లస్ట్ ఎనర్జీస్ తోటి ఉండడం. అదే ఆడవారైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ అయితే తను డబ్బు కోసమే మీ పర్సన్ తోటి అయితే ఉంటుందండి. ఇద్దరికి అంటే మీ పర్సనల్ ఎమోషనల్గా అటాచ్ అయి ఉన్నారు, బట్ తనైతే అంతగా లేదు అటాచ్మెంట్లో, తన స్వార్థం కోసమే ఉంటుంది తను. మీ పర్సన్ ఏమో ఎలా షో అప్ చేస్తున్నారంటే నేను చాలా హుందాగా ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నారు, బట్ మీ పర్సన్ కూడా హుందాగా అయితే లేరు. అంటే తనని అందరు మిగతా వాళ్ళు ఇన్సల్ట్ చేస్తారు కదా, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళింది కూడా మీ యొక్క ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా తెలుసు. కాబట్టి తనని ఇన్సల్ట్ హేళన చేస్తారని, అవమానిస్తారని అలా అయితే ఉన్నారు. తన లైఫ్ అయితే చాలా కాంప్లికేటెడ్గా ఉంది. చాలా ట్విస్టులతోటి కూడిన జీవితం అయితే ఉంది. ఈ లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో, ఏ దారిలో వెళ్తుందో తనకి కూడా అర్థమైతే కావడం లేదు. తను ఇప్పుడు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే చాలా ఎంజాయ్గా ఉన్నాను, నాకేంటి, నాకు ఏది తక్కువ లేదు, నాకు నా రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి నేను ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నాను, చాలా ఎంజాయ్గా జాయ్ఫుల్గా ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు తనే నాకు లోకం అనేలాగా క్రియేట్ చేసి చెప్తూ ఉన్నారు. బట్ అలాగైతే లేదు లైఫ్. అంటే లోపల ఒకటి ఉంది, బయటికి షో అప్ ఒకటి చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారి గ్రోత్ కోసమే తనతోటి ప్రాక్టికల్గా ఉంటూ ఉన్నారనమాట. ఇదంతా తనకు అర్థమవుతూ ఉంది. మరి ఇప్పుడు ఎందుకు ఇంత షో అప్ చేసే పర్సన్ ఎలా చేంజెస్ అవుతున్నారంటే ఇప్పుడు ఎనర్జీస్ ఫుల్ మూన్లో ఎనర్జీస్ అయితే చేంజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. తను కూడా థర్డ్ పార్టీ దగ్గర ఉంటూ ఉన్నారు కాబట్టి తన లోపల ఏదో ఒక బ్యాడ్ యాంగిల్ అనేది చూసారండి మీ యొక్క పర్సన్. చూసారు కాబట్టి తన ట్రూ కలర్స్ అనేటివి తెలిసినాయి కాబట్టి ఎవరు ట్రూ పర్సను, ఎవరు ఫేక్ పర్సను, నేను నా పర్సన్ యొక్క జెన్యూనిటీ ప్రేమను ఎందుకు కాదనుకున్నాను, నేను ఎందుకు ఒక రాంగ్ ట్రాక్లోకి వచ్చాను, నేను ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ కోసమా నేను నా జెన్యున్ పర్సన్ని మిస్ చేసుకున్నాను, నేను ఇంత మెకానికల్గా ఎలా మారిపోయాను అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నేను ఎలాంటి ఎమోషన్స్ లేకుండా చాలా రూడ్గా నేను మారిపోయాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ అయితే తన లైఫ్ అయితే చాలా మెకానికల్గా అయిపోయింది అనుకొని అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ఆమె కూడా చాలా కంట్రోల్ అనేది చేస్తుంది. ఆమె అతను వారు ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్, థర్డ్ పార్టీ వారైతే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి డెడ్లీ కాంబో వచ్చేసింది. ఎప్పుడు కూడా ఒక డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నలాగానే ఉంది మీ యొక్క పర్సన్ లైఫ్ అయితే. అంత హ్యాపీగా అయితే లేదు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దాం. వేరే డెక్ నుంచి వెళ్ళి ఏమొస్తాయో చూద్దాము. జస్టిస్ వచ్చిందండి. ఫస్ట్ కార్డు హెరోఫెంట్ వచ్చేసింది. అంటే మీ పర్సన్ న్యాయం అనేది కావాలని వేడుకుంటూ ఉన్నారు దేవుడిని. సెకండ్ వన్ the emperor వచ్చిందంటే వారి యొక్క ఈగో మొత్తం తీసి పక్కన పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. జగులు చేస్తూ ఉన్నారు. అంటే వారి లైఫ్లో మీ లైఫ్లో మేము మీతోటైతే మీ యొక్క పర్సన్ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు 100%. చారియట్ వచ్చింది. వారు మిమ్మల్ని చాలా పరిపాలించి ఒక నియంతలాగా ఉండేవాళ్ళు. వాళ్ళు థర్డ్ పార్టీస్కి బానిస అయిపోయారని ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. ఫైవ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. చాలా కష్టపడుతూ ఉన్నారు మీ పర్సను. మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు ఫాస్ట్గా. ఇప్పటికిప్పుడు మీ ముందు వాలిపోతే బాగుండు అని ఉంది మీ పర్సన్కి. స్టార్ కార్డ్ వచ్చింది. మీరు తన దృష్టిలో ఒక స్టార్ లాంటి వారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. మీ పర్సన్కి మీ పైన ఒక అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. మేజర్ ఆర్కానా వచ్చింది. మీకైతే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. స్టార్ కార్డు కూడా వచ్చిందండి. స్టార్ కార్డు వచ్చింది. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. కాబట్టి మీకు మీ పర్సన్కి అయితే 100% రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. ఫైనల్ కార్డు ఏమొస్తుందో చూద్దాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీ పైన మీ పర్సన్కి చాలా ప్రేమ అనేది అయితే ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది కాబట్టి మీ పర్సన్లో తన మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ మీ వైపుగా మరలాయి. థర్డ్ పార్టీ పైన తనకి తెలియని ద్వేషం అనేది ఏర్పడింది. తనకి చేసిన నమ్మక ద్రోహం అనేది తను తెలుసుకున్నారు. దానివల్ల మీ పర్సన్ అయితే రియలైజ్ కావడం అయితే జరిగింది. వారికి మీ పైన అయితే చాలా ప్రేమ, అన్కండిషనల్ లవ్ అనేది అయితే ఉందండి. మీ మీదనే ఉంది. మిమ్మల్ని వారైతే స్పై చేస్తూ ఉన్నారు. చాలా అడిక్షన్స్కు కూడా అలవాటు పడిపోయి అయితే ఉన్నారు. అడిక్షన్స్కి అలవాటు పడిపోయి ఉన్నారు. మీ దగ్గర మీకు మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. మీ ప్రపోజల్ని రిజెక్ట్ చేసినందుకు ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని చాలా నిందించి, డబ్బు పరంగా అవమానించి, హేళన చేసి వారి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన చేసిన దానికి కూడా బాధపడుతూ ఉన్నారు. వారి యొక్క కన్నింగ్ బుద్ధికి కూడా బాధపడుతూ ఉన్నారండి. మెజిషియన్ వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు మ్యానిపులేట్ చేసేవారు అన్నమాట మీ పర్సన్ మిమ్మల్ని. కానీ అలాంటి వ్యక్తి ఇప్పుడు తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. మిమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేసేసి వారి యొక్క పర్సన్ అని అనౌన్స్మెంట్ చేసుకొని వాళ్ళకి చాలా మీకు చాలా సంతోషం అనేది కలిగించాలి. అంటే మీకు ఎప్పుడు దుఃఖమే వారు మిగిలిచ్చారు. వారు చేసిన నమ్మక ద్రోహం అనేది కూడా వారికి అయితే అర్థమైంది. వాళ్ళు మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారని వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు. ఇవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టేసుకొని ఉన్నారు. తను ఆడిన మైండ్ గేమ్లు అన్నిటిని కూడా మీరు తట్టుకొని నిలబడి ఉన్నారని కూడా మీ పర్సన్కి అయితే తెలుసు. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. Page of pentacle, page of cups energy చూపిస్తూ ఉన్నాయి. మీకైతే రీయూనియన్ ప్రపోజల్ అనేది చేయాలి, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు. మీరు బాధపడుతూ క్యారీ చేసుకుంటూ, మీరు బాధతోటి ట్రావెల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు లైఫ్లో ట్రావెల్ చేసుకుంటూ అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. రీయూనియన్ అనేది 100% కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి ఫాస్ట్గా అని బాధపడుతూ ఉన్నారండి. వారున్న సిచ్యువేషన్స్కి చాలా బాధపడుతూ ఉన్నారు. నేను ఎందుకు వెళ్ళిపోయాను, నేను ఒక మూర్ఖుడిని అని మీ పర్సన్ వారిని వారే నిందించుకుంటూ ఉన్నారు. వారు చేసిన తప్పు అనేది వారికి అయితే అర్థమైంది. వారి లోపల ఒక రియలైజేషన్ అయితే వచ్చిందండి. మీ పాస్ట్ పర్సన్ కాదు, మీ పర్సనే, కానీ తన లోపల కొత్తగా ఆలోచనలు, మీరు ఒక అంటే ఒక దెబ్బ తిని మళ్ళీ కోలుకున్న పర్సన్ని మీరైతే చూడబోతూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ కొంచెం డిఫరెంట్గా వచ్చాయి. వారి లోపల మంచితో కూడిన పరివర్తన అయితే వచ్చింది. వారైతే చెడ్డగా లేరు, కన్నింగ్నెస్ తోటి అయితే లేరు. వారు ఒప్పుకుంటూ ఉన్నారు, నేను నీ లైఫ్లో ఉంటూనే థర్డ్ పార్టీ తోటి జిగిల్ చేశాను, బట్ ఇప్పుడు నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటాను, నా ఈగో అంతా పక్కన పెడతాను, నేను ఒక ఫాదర్లీ నేచర్, ఒక మదర్లీ నేచర్ తోటి నేను మారిపోయాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నన్ను బిలీవ్ చేయని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నారు, అంటే జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు మీ లైఫ్కి ప్లస్ వారి లైఫ్కి. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. నేను ఒక మూర్ఖుడిలాగా బిహేవ్ చేశాను, బట్ ఇప్పుడు నేను అలా చెయ్యను అని కూడా అంటూ ఉన్నారు. నిన్ను నేను 24x7 spy చేస్తున్నాను తెలుసా, నీకోసం చాలా కష్టపడుతూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారండి. మీకు వారికి నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ లేకుండా ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి కూడా చాలా పీరియడ్ అయితే చూపిస్తుంది. 4 ఇయర్స్ అయితే అవుతుందండి. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. ఇలా వండుకుంటూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు మీకైతే రీయూనియన్ ఉంది. మీరు వారి దృష్టిలో ఒక స్టార్ లాంటి పర్సన్ అన్నమాట, మంచి వ్యక్తులు. ఇప్పుడు మీ యొక్క గుణగణాలు, క్వాలిటీస్ అనేటివి అంటే మీరు దగ్గరగా ఉన్నప్పుడు తెలియని వాల్యూ అనేది ఇప్పుడు తనకి తెలిసింది. ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు తన యొక్క ట్రూ పర్సన్, జెన్యున్ పర్సన్, నా పర్సను, నా వ్యక్తి అనేలాగు ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తన పక్కన ఉన్నప్పుడు కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అలా ఫీల్ కాలేదు, బట్ ఇప్పుడు అలాగైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్లో వారికి ఇది ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దామండి. 15, 16, 13, 8, 21, 26, 19, 10, 5, 4, 18, 25, 7. ఇవైతే వచ్చాయండి డేట్ ఆఫ్ బర్త్లు 12. ఈ డేట్ ఆఫ్ బర్త్లు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా చూద్దాము లెటర్ వైజ్గా కూడా ఏం వస్తాయి రాశుల పరంగా. మళ్ళీ మీకు తనకి రీయూనియన్ ప్రపోజల్ కూడా ఏ మంత్లో వస్తుంది అది కూడా చూద్దామండి. మీకు వారికి లెటర్స్ ఎక్స్ లెటర్ అండి, క్యూ లెటర్, why letter, ఇది ఎం డబ్ల్యూ నేనంటే రివర్స్లో వచ్చేసిందండి, అది కాదు. W letter, R letter, A letter, U letter, J letter, I letter, G letter, O letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇవి ఇందులో లెటర్స్ ఉన్నాయి, అది మంత్లు ఉన్నాయండి. అంటే మీ పర్సన్కి మీకు ఏ మంత్లో అవుతుంది, రాశులు ఉన్నాయి. నేను అన్నీ క్లబ్ చేసేసి వేశాను, తీస్తానండి. మిథున రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మేషరాశి, కన్యారాశి, మకర రాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ అవుతుంది. మీకు ఇప్పుడు ఈ మంతే చూపిస్తుందండి. ఈ మంత్ ఇంకొక 2 డేస్ అంటే ఈరోజు ప్లస్ రేపు ఒక రోజే మిగిలిపోయింది. మరి ఇది ఎవరికో కానీ చాలా ఫాస్ట్గా రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఈ మంతే చూపిస్తుంది. ఈ 2 డేస్ లోపు అది ఎవరికో రీయూనియన్ అయితే జరుగుతుంది. వారికి వారి పర్సన్కి అయితే ఈ మంతే చూపిస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి వారెవరో వారైతే ఇప్పుడు మీకున్న ఈ పీరియడ్లో వారికైతే రియలైజేషన్ అయితే అయ్యారు. వారి లోపల పరివర్తన అనేది అయితే వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి 100% వారి లోపల ఈ ఈ న్యూ మూన్ ఎనర్జీస్ అనేటివి చూపిస్తూ ఉన్నాయండి. మీకు 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. ఎవరికో కానీ చాలా ఫాస్ట్గా అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. వారికైతే జరుగుతుంది 100%. ఈ 2 డేసే ఉంది కానీ రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఫిబ్రవరి మంత్ రావడం అయితే జరుగుతుంది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తాయో చూద్దామండి.
హెల్ప్ఫుల్ పీపుల్, మీ మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి. ఫర్గివ్నెస్, మీకున్న సిచ్యువేషన్స్నే కానీ మీ పర్సన్నే కానీ ఇంకెవరినైనా క్షమించకూడదు, వీళ్ళ మొహం కూడా చూడొద్దు, వీళ్ళది అనుకునే వాళ్ళని కూడా ఫర్గివ్ చేయండి, వదిలేయండి. వదిలేస్తేనే మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. లేదంటే వారి వారి యొక్క చెడు కర్మ మీ లైఫ్లోకి వస్తుంది, మీ మంచి వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఫర్గివ్ అనేది చేయండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఒక ఇయర్లో మీ గొడవ అంతా కూడా క్లారిఫికేషన్కి అయితే వస్తుంది. మీకైతే ఫిబ్రవరి ఈ 2 డేస్లోనే చూపిస్తుంది. మరి ఎవరికో కానీ ట్రస్ట్, నమ్మండి అని వచ్చేసిందండి. నో నీడ్ టు వరీ, దేని గురించి కూడా బాధపడకండి అని చూపిస్తుంది. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది కూడా వస్తుంది. ఎస్ ఎస్ కార్డ్ వచ్చిందండి. మీరు అనుకున్నది కూడా 100% సక్సెస్ అయితే అవుతుంది. Don't worry దేని గురించి కూడా. కొన్ని సిచ్యువేషన్స్ బ్యాక్ స్టెప్ అయితే వేయాల్సినవి ఉంటాయి, వాటి దగ్గర బ్యాక్ స్టెప్ అయితే వేయండి. కొన్నింటికి నో సిచ్యువేషన్ కూడా చూపిస్తుంది. ఆల్మోస్ట్ పాజిటివ్గానే ఉంటుంది. ఎంత పాజిటివ్గా 99% ఉన్న 1% అనేది నెగిటివిటీ ఉంటుంది కదా. మనము మన చుట్టూతల ఉన్న వాళ్ళందరూ అది ప్లస్ పాయింట్ ఉన్న వాళ్ళు మంచి పర్సన్స్ ఉంటారు కదా, డెవిలిష్ నేచరు మైనస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళని వాళ్ళ లోపు కలుపుకోవడానికి చూస్తారు కదా, అలాంటి వాళ్ళు ఉంటారు. అది ఏ సిచ్యువేషన్కైనా ఇంప్లిమెంట్ చేసుకోండి. కొన్నింటి దగ్గర మాత్రం బ్యాక్ స్టెప్ అయితే వేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. There is something better, me life అనేది సంథింగ్ బెటర్గా మారబోతుంది 100% డ్యామ్ షూర్గా. ట్రస్ట్ అయితే చేయండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.